Welcome to channel. నేను ఉప్పాడ ఫిషింగ్ బాయ్. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు కదా? ఈరోజు ఉప్పాడ ఫిషింగ్ హార్బర్లో వంజరమ్మ చేపలు వచ్చే ఫ్రెండ్స్. ఆప్షన్లోకి ఇవన్నీ కలిపి వేలం పేట వేస్తారంట. లాస్ట్ వరకు వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
60, 50, 50, 50, 50, 50, 50, 50, 50, 3, 52, 50, 49, 40, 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 39, 30, 37, 36, 36, 35 అమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఆప్షన్లో వేలం పాటలో 3600 రూపాయలకి కొనుగోలు చేశారు. చాలా రేటుకి అయితే కొన్నారు ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ ఒక లైక్, కామెంట్, మన ఛానల్ సపోర్ట్ చేయండి friends. Bye friends, bye. Welcome to channel. నేను ఉప్పాడ ఫిషింగ్ బాయ్ని. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు కదా? ఈరోజు అయితే మత్స్యకారులు మరి ఎంపల్ల చేపలు తెచ్చారు ఫ్రెండ్స్. అలాగే గొరకలు కూడా ఉన్నాయి. ఇవన్నీ రెండు నెట్లు ఓ నెట్లు తెచ్చి ఇవన్నీ కలిపి మరి కుప్ప కింద వేశారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేలం పాట వేస్తారంట. పాటదారు కూడా సిద్ధంగా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వీడియో ఎక్కడ ఆఫ్ చేయకుండా.
20,000. 19, 19, 18, 18, 17, 17, 16, 15, 15, 14, 14, 13, 11, 12, 11, 11, 10, 10,000. 9, 9, 9, 97, 90, 99, 93, 93, 90, 89, 86, 86, 84, 83, 80, 79, 70, 70, 70, 74, 73, 72, 70, 79, 68, 67, 60, 60, 74, 72, 70, 69, 68, 67, 60, 60.
ఓకే ఫ్రెండ్స్, వేలం పాటలో ఈ చేపలన్నీ కలిపి 6000 రూపాయలకి కొన్నారు వ్యాపారస్తులు. ఫ్రెండ్స్, వెళ్తూ వెళ్తూ ఒక లైక్, కామెంట్, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends, bye.